వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ నమస్కారం. అలాగే మా ఇక్కడ వేదిక పైన కూర్చున్న విద్యార్థి నాయకులకు, మా యువజన విభాగం నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, విషయం ఏమనగా, రేపు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు, మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ర్యాలీగా వెళ్తూ యువజన విభాగం అండ్ విద్యార్థి విభాగం వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి ఇచ్చే ప్రోగ్రాం గురించి పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అబద్ధపు హామీలు ఇచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అవుతున్న సందర్భంగా ఇప్పుడు దాకా విద్యార్థులకు, నిరుద్యోగులకు చేసిన అన్యాయాన్ని గురించి ప్రశ్నించడానికే రేపు ఈ కార్యక్రమానికి పిలుపునిస్తున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు దాకా విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు బకాయిలను, వసతి దీవెన ఫండ్స్ని, అలాగే నిరుద్యోగులకు ఇస్తా అన్న ఉద్యోగాలు ఎలాగో ఇవ్వరు, వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వరు కాబట్టి నిరుద్యోగ భృతి అన్న కనీసం ఇస్తారు అనుకుంటే అది కూడా ఇప్పుడు దాకా 1 ఇయర్ కంప్లీట్ అయినా కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇలాగే 2014లో కూడా ఇచ్చి ఆ 5 ఏళ్ళు గడిపేసి ఎవరికి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వకుండానే లాస్ట్లో ఏదో ఇవ్వనేస్తామని చెప్పి ఏదో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చి అది గడిపేశాడు. ఆ విధంగానే ఈసారి కూడా యువకులను, నిరుద్యోగులను మోసం చేయడానికే ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పూనుకుంది. ఈసారి ఆ విధంగా మోసం చేయకుండా యువకుల తరపున, విద్యార్థుల తరపున ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు చేయాలని రేపటి నుంచి రేపు ధర్నా కార్యక్రమం కానీ ఫ్యూచర్లో కూడా ప్రతి సందర్భంలో కూడా ఈ విద్యార్థుల తరపున, యువకుల తరపున కంపల్సరీ విద్యార్థి విభాగం, యువత విభాగం కంపల్సరీ ప్రతి కార్యక్రమాన్ని చేసుకొని వాళ్ళ మెడలు వంచైనా ప్రజలకు ఇచ్చిన హామీలని కంపల్సరీ అమలు చేసేలాగా కార్యక్రమాలు చేసుకోబోతున్నాము. అందులో భాగంగానే రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గర శాంతియుత ర్యాలీగా పెట్టి కలెక్టర్ గారికి యువజన విభాగం, విద్యార్థి విభాగం తరపున రెఫరెండం ఇవ్వడానికి కార్యక్రమం పెట్టాం. దీనికి మా విద్యార్థి సంఘం నాయకులు కానీ, యువజన విభాగం నాయకులు కానీ పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.